Hello friends, welcome to Deepthi Job Update channel. Friends, ASHA కార్యకర్తల నోటిఫికేషన్స్ 26 డిస్ట్రిక్ట్స్లో అయితే పడ్డాయి అని మీ అందరికీ తెలుసు. ఆ 26 డిస్ట్రిక్ట్స్ ఇప్పటి వరకు ప్రెజెంట్ 10 అయితే వచ్చాయి. ఆ 10లో వేకెన్సీస్ ఎక్కడెక్కడి నుంచి వచ్చాయో చూడండి. సో నేనైతే హైలైట్ ఆల్రెడీ చేసైతే ఉంచాను. పలనాడు, ఎన్టీఆర్, అనంతపురం. ఫ్రెండ్స్, ఎందుకంటే నేను ఎందుకు హైలైట్ చేసి ఉంచానంటే చాలామంది అక్క ఈ డిస్టిక్ పడిందా, ఆ డిస్టిక్ పడిందా అని చెప్పేసి చెప్తున్నారు. ఇది జెన్యూనా కాదా అని కూడా అడుగుతున్నారు. మీరు ప్రతి డిస్టిక్ అఫీషియల్ వెబ్సైట్స్ అయితే ఉన్నాయి. అఫీషియల్ వెబ్సైట్స్లో రిక్రూట్మెంట్ పోర్టల్కి వెళ్ళినట్లయితే ఆశా కార్యకర్తల నోటిఫికేషన్ అక్కడ చూపిస్తుంది ఫ్రెండ్స్. చాలా జెన్యూన్ ఇన్ఫర్మేషన్. సో మీ యొక్క ప్రైమరీ హెల్త్ సెంటర్స్ లేకపోతే అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్కి వెళ్ళైతే కనుక్కోండి. అక్కడ కనుక్కుని ఆ లాస్ట్ డేట్స్ లోపులోనే ఆశా కార్యకర్తల జాబ్స్కి అప్లై చేయాల్సి అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా చూసుకుని అప్లై అయితే చేయండి. మన ఛానల్లో ఇక్కడ చూడండి, ప్రతిదీ వీడియో సెక్షన్కి వెళ్ళినట్లయితే దీప్తి జాబ్ అప్డేట్స్ వెళ్ళి వీడియో సెక్షన్కి వెళ్ళినట్లయితే ఆశా కార్యకర్తలు అని చెప్పేసి ఇట్లా హైలైటెడ్గా మేము ఆశా కార్యకర్తలను తమ్నేల్లోనే మెన్షన్ చేశాం ఫ్రెండ్స్. సో ప్రతి ఆశా కార్యకర్త యొక్క వీడియోను ఓపెన్ చేసుకుని మీ డిస్టిక్లో పడిందా లేదా చెక్ చేసుకోండి. వీడియో మొత్తం చూడవలసిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. స్టార్టింగ్లో చూసినట్లయితే మీకు తెలిసిపోతుంది మీ డిస్టిక్కా కాదా అని చెప్పేసి. ఒకవేళ మీ డిస్టిక్ అయితే మాత్రం డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ అయితే ఉంటాయి, వాటిని చెక్ చేసుకోండి. సో ఇలా మీరు వచ్చినట్లయితే ఇప్పుడు వరకు పడిన డిస్టిక్స్ పలనాడు, ఎన్టీఆర్, అనంతపురం, ఏలూరు, కర్నూలు ఆల్రెడీ పడిపోయినాయి ఫ్రెండ్స్. గుంటూరు, నంద్యాల, కృష్ణ, అన్నమయ్య, విజయనగరం ఈ డిస్టిక్స్ అయితే పడ్డాయి. మొత్తం 10 డిస్టిక్స్కి అయితే వచ్చాయి. మిగతా డిస్టిక్స్ అయితే ఇంకా రావాల్సి అయితే ఉంది. ఇంకా 16 డిస్టిక్స్ అయితే రావాల్సి అయితే ఉంది ఫ్రెండ్స్. నేను వెంటనే తెలియచేస్తాను. సో ఇప్పటి వరకు పడిన డిస్టిక్స్ అయితే ఇవైతే పడ్డాయి. సో మీరు చూసుకుని మన ఛానల్లో ప్రతిదీ వీడియో అయితే ఉంది, 10 వీడియోలు అయితే ఉంటాయి. చూసుకుని అప్లై అయితే చేయండి. లాస్ట్ డేట్స్ ఉందా లేదా ముందు చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని లాస్ట్ డేట్స్ ఉంటే అప్లై చేసుకోండి. లాస్ట్ డేట్స్ అయిపోతే ఇంకా మనం చేసేది ఏమి లేదు ఫ్రెండ్స్. సో మళ్ళీ నెక్స్ట్ టైం నోటిఫికేషన్ కోసం వెయిట్ చేయడమే. సో మిగతా డిస్ట్రిక్ట్స్ కోసం వెయిట్ చేసే వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. Thanks for watching.